నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మహాన్యూస్ ఎండి వంశీకృష్ణ శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి విచ్చేశారు. వారిని శ్రీకాళహస్తి నియోజకవర్గం శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి స్వాగతం పలికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ప్రత్యేక దర్శనం చేయించారు.
ఓం నమ శివాయ. బ్యాటరీ సెంటర్ పెట్టుకుని సిస్టమ్ నమ శివాయ లోపల లాగాలి, లోపల ఇది పెట్టి ఇది
ఓకే. ఆ!
కార్డు బయట పడదు.
క్లోజ్ చేస్తే
కార్డు బయట పడితే సెన్సార్ ఆఫ్.
సెన్సర్ ఆఫ్ అయిపోతుంది.
ఓకే.
ఇవన్నీ వాళ్ళతో డిజైన్ చేయించారు.
లేదు, నిజంగా వస్తుంది.
కలర్ కాంబినేషన్స్ అన్నీ నేను మా వైఫ్ చూసాను.
ఆ!
క్వాలిటీ కూడా మన ఇంట్లో పెళ్లి కట్టుండాలి.
అవును. అవును.
స్వామి చెప్పి ఎవరు చేస్తారు?
చాలా ప్రేమ పెట్టి చేసి ఇట్లా నీట్‌గా ఉండవు తొందరగా.
బ్యాక్గ్రౌండ్ మన గ్రామీణ బజార్.
ఇది ఇది ఇది. ఆ!
ఇది ఇది కావాలంటే ఇది టేబుల్ లాగా పెట్టుకోవచ్చు. వెనక బ్యాక్ డ్రాప్ పెట్టేసుకోండి.
హ్మ్. ఇట్లా పెట్టేసేయొచ్చు.